గాల్ బ్లాడర్లో స్టోన్ అంటే ఏం చేయాలి? కిడ్నీలో స్టోన్ అంటే బ్లాస్ట్ చేస్తారు, కిడ్నీలో స్టోన్ అంటే కోసి తీస్తారు. ఇప్పుడు గాల్ బ్లాడర్ స్టోన్ అంటే గాల్ బ్లాడర్నే తీసి బయటపడేస్తారు కదా. ఇది ఉన్న పొజిషన్. మరి గాల్ బ్లాడర్ స్టోన్స్ ఎట్లా రాకుండా అంటే, గాల్ బ్లాడర్ స్టోన్ అంటే ఏంటని ప్రశ్న వేసుకోండి, తెలుస్తుంది. Ninety to ninety five percent gall bladder stones అన్నీ కూడా ఓన్లీ కొలెస్ట్రాల్ స్టోన్సే, ఇంకోటి కాదు. అంటే దీని అర్థం ఏంటి? మనం నూనె ఎక్కువ వాడటము, నెయ్యి వాడడము, డైరెక్ట్గా పాలు తాగడము, వీటి వల్ల ఏమవుతుందంటే కొలెస్ట్రాల్ ఫామ్ అవుతుంది. ఫామ్ అయిన కొలెస్ట్రాల్ లివర్ దగ్గరికి వెళ్ళి ఆ బైల్ జ్యూస్లో కలిసి, లివర్ ప్రొడక్ట్ చేసి ప్రొడ్యూస్ చేసేది బైల్ జ్యూస్ కదా జీర్ణరసాల్లో, బైల్ జ్యూస్లో కలిసి గాల్ బ్లాడర్ దగ్గరకు వచ్చి చిక్కబడుతుంది. మీరు అసలు నీళ్ళు తక్కువ తాగే అలవాటు ఉంటే ఏమవుతుంది, ఇంకాస్త చిక్కబడుతుంది. చిక్కబడితే రాయిలాగా మారుతుంది. ఓకేనా? అది కాబట్టి గాల్ బ్లాడర్ స్టోన్ ఏర్పడద్దు అంటే మనం నెయ్యి, పాలు, మాంసాహారాలు, నూనె ఎక్కువ వాడటాలు, వేపుడు కూరలు తినటాలు, ఈ బజ్జీలు బోండాలు తినటాలు, ఇలాంటి నూనెలో వేయించిన దేవిని చేస్తారుగా, నూనెలో వేసేసి కారపూసలు, గారెలు, బూరెలు, వడలు ఏ ఉంటాయి, అలాంటి వాటి జోలికి వెళ్లకుండా ఉంటారు. ఈ జాగ్రత్తలన్నీ మనం తీసుకోగలిగితే గాల్ బ్లాడర్ స్టోన్స్ రావు. వస్తే ఏం చేయాలంటే కిడ్నీ స్టోన్స్ కరగడానికి ఏ పద్ధతి అయితే అనుసరించామో అదే పద్ధతి అనుసరించడం ద్వారా మనం బయటికి రావచ్చు. అదిగాక యాపిల్ డైట్ అని ఉంటుంది. అంటే ఆరు రోజుల పాటు శుభ్రంగా రోజు మూడు పూటల యాపిల్స్ తిని ఆరో రోజు సాయంత్రం ఆరు గంటలకి ఒక గ్లాసు నీళ్ళలో ఒక స్పూన్ ఎప్సమ్ సాల్ట్ కలిపి నెమ్మదిగా తాగేయాలి. ఒక గంట గ్యాప్ తీసుకోవాలి. ఏడింటప్పుడు మళ్ళీ ఒక గ్లాసు నీళ్ళలో ఒక స్పూన్ ఎప్సమ్ సాల్ట్ కలిపి తాగేయాలి. మరి ఒక గంట గ్యాప్ తీసుకోవాలి. ఆ తర్వాత ఒక పెద్ద కప్పు తీసుకొని కప్పులో సగానికి నిమ్మరసం పోసి మిగతా సగం నువ్వుల నూనె పోసి స్పూన్ తీసుకుని బాగా కలిపేయాలి. కలిపేసి దాన్ని నెమ్మదిగా టీ తాగినట్టుగా టీ తాగినట్టుగా నెమ్మదిగా తాగేసేయండి. ఎనిమిది అవుతుంది కదా, మనం పడుకునేది తొమ్మిదింటికో తొమ్మిదిన్నరకు పదింటికో పడుకుంటున్నాం కదా. ఈలోపు రెండు గ్లాసులు మూడు గ్లాసులు నాలుగు గ్లాసులు మంచినీళ్ళు తాగేసి హాయిగా పడుకోండి. తెల్లారేసరికి శుభ్రంగా గాల్ బ్లాడర్లో స్టోన్స్ అన్నీ బయటకు వచ్చేస్తాయి. ఏమండి, మంచి పరిష్కారం అవుతుంది. నేచర్ ఇచ్చిన పద్ధతిని వాడుకోవడం ద్వారా మన ఆరోగ్యాన్ని మనం నిలబెట్టుకోవడానికి మదర్ నేచర్ అందరినీ కన్నా అమ్మ, మీ అమ్మ, మా అమ్మ, అందరు అమ్మల్ని కన్న తల్లి ప్రకృతి అది ప్రసాదించిన వాటిని మనం ఉపయోగించుకున్నట్లు అవుతాం.